అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలో సంపూర్ణ జ్ఞానము తెలుసుకుంటున్నాం. కర్మ సన్యాస యోగము అనే అధ్యాయములో 27, 28 శ్లోకముల గురించి తెలుసుకుందాం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ఈ శ్లోకము బ్రహ్మయోగం గురించి తెలియజేశారు. భావము: బాహ్య శబ్దాది ఇంద్రియ విషయములను వదిలి కనుబొమ్మల మధ్యలో మనోదృష్టిని ఉంచి ముక్కు రంధ్రములలో సంచరించు ఉచ్ఛ్వాస నిశ్వాసలను సమానముగా నిలిపివేసి స్వాధీనపడిన ఇంద్రియములు కలవాడై మనస్సు చే రాగ భయ ద్వేషములను వదిలి మోక్షమే పరమాశయముగా తలచుచు యోగులు సదా ఆత్మను అనుభవించుచుందురు. వివరము: మనస్సుకు దృష్టి కలదు, దానిని మనోదృష్టి అంటాము. అట్లే చెవులకు, నాలుకకు, చర్మమునకు కూడా దృష్టి కలదు. వంటలో ఉప్పు ఎంత ఉన్నది చూసి చెబుతాను అనుట వినియే ఉంటాము. ఆ మాటను బట్టి నాలుకకు రుచిని చూచు దృష్టి ఉన్నదని తెలియచున్నది. అట్లే ఐదు జ్ఞానేంద్రియములకు చూపు కలదనియే చెప్పవచ్చును. వాటి చూపు వల్లనే ప్రపంచములోని విషయములను అవి చూడగలిగి ఆ చూచిన విషయమును మనస్సుకు చూపితే మనస్సు బుద్ధికి చూపును. బ్రహ్మయోగములో బాహ్య జ్ఞానేంద్రియములైన ఐదింటిని చూడకుండా చేసి వాటి విషయములను మనస్సుకు తెలియకుండా చేసి, అనగా మనోదృష్టిని వాటి నుండి మరలించి కనుబొమ్మల మధ్యలో తల లోపలి భాగమున చూచినప్పుడు ఏమీ కనిపించకపోవచ్చును. ఇది సాధన పొందిన యోగి యొక్క విషయము.
ఏది కనిపించని స్థితిలో ఉన్నదేదో మనస్సు చూస్తూ బుద్ధి గ్రహిస్తుండి పోవును. ఎప్పుడైతే మనస్సు బయట విషయముల మీద లేదో అప్పుడు ముక్కు రంధ్రముల్లోని శ్వాస కూడా క్రమేపీ తక్కువై ఉన్నదా లేదా అని అనిపించుచుండును. అటువంటి సమయంలో ఆత్మ ఏదో దానిని మనస్సు చూస్తూ ఉండి బుద్ధికి తెలియపరుస్తున్నది. ఆ అనుభవమును మనోబుద్ధుల ద్వారా జీవుడు అనుభవిస్తున్నాడు. అలాంటి అనుభవమును మనోబుద్ధుల ద్వారా జీవుడు అనుభవిస్తున్నాడు. ఈ బ్రహ్మయోగ పద్ధతి తెలిసినవాడు ఎల్లప్పుడూ ఆ పద్ధతిలోనే ఉండగలిగి ఆత్మానుభవమును పొందుచున్నాడు. అట్లు చేయుట వలన వానిలోని సంచిత కర్మ కాలిపోయి మోక్షము పొందుటకు అర్హుడవుతున్నాడు. ఈ వివరము ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.